ప్రభుత్వ భూమి పేరుతో వ్యక్తిగత భూమిపై అక్రమాలు. అనకాపల్లి జిల్లా నుంచి భూమి వివాదం వెలుగులోకి వచ్చింది. యలమంచిలి మండలం పెదపల్లి గ్రామంలోని తన భూమిని అక్రమంగా ఆక్రమించారని నమ్మి అప్పలరాజు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు అడ్డరోడ్డు జంక్షన్లోని నక్కపల్లి ఆర్డీఓ కార్యాలయంలో అధికారులకు ఫిర్యాదు చేశారు. సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఆరు డాష్ టూ బిలో మూడెకరాలు ఇరవై ఏడు సెంట్ల భూమి తనదేనని కోర్టు ఉత్తర్వులు, రెవెన్యూ రికార్డులు ఉన్నాయని తెలిపారు. అయినా తన భూమిని ప్రభుత్వ భూమిగా చూపిస్తూ గ్రామస్తులు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారని వాపోతున్నారు. ఈ వ్యవహారంపై పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు చర్యలు లేవని అన్నారు. తక్షణమే తన యాజమాన్య హక్కులు ప్రకటించాలని రెవెన్యూ అధికారులను బాధితుడు కోరుతున్నారు.
జరిగింది. వారు బయట ఉన్నారు. సంబంధిత అధికారులకి వారు విన్నపాన్ని ఇవ్వడం జరిగింది. ఇది వెంటనే పరిష్కారం చేసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ లా అండ్ ఆర్డర్ ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయేమో అనేది కనబడతా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడున్న సంబంధిత మంత్రి కానీ ఎమ్మెల్యేగా మరి ముఖ్యమంత్రి గారు నోటీసుకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని పరిష్కరిస్తామని చెప్పి అన్నారు. కాబట్టి ఇది వెంటనే పరిష్కారం చేయడం అనేది చాలా అవసరం. మరి ఆయన పొజిషన్లో ఉన్నదాన్ని ఆయన బయటికి నెట్టివేసి ఆయన ఇల్లు స్వాధీనం ఇల్లంతా కూడా దొంగతనం లూటీ చేశారంటే ఎంత బాధాకరంగా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అది అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇది వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి మరి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితి రానివ్వకుండా లా అండ్ ఆర్డరు ఎందుకని అంటే మా మిత్రులు చెప్పే దాంట్లో ఆవేదన అనేది ఒకటి ఉంది. ఆ ఆవేదన ఏంటంటే అప్పలరాజు అనే ఆయన ఎన్ని సంవత్సరాల్లో తన ఆస్తిని మరి తక్కువ ఇదిగా కొనుక్కొని ఇవాళ ఒక డెవలప్ అయిన తర్వాత అదేదో పిల్లలకు ఉపయోగపడుతుంది ఆ ఆస్తి అనుకున్న టైంలో మరి దౌర్జన్యంగా కబ్జా చేద్దామని అనుకుంటే అది సరైన పద్ధతి కాదు. కాబట్టి దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.